Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు పంజాబీ డ్రెస్ ప్యాంట్ అండి, మనం ఏ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి నీట్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫుల్ వీడియో అయితే చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నేను కొంచెం వీడియో లెంత్ అయితే ఉందండి, రిస్క్ అనుకోకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే అలా ఈజీగా పంజాబ్ డ్రెస్ కటింగ్ చేసుకోవాలి, ప్యాంటు స్టిచ్ చేసుకోవాలి అనేది నేనైతే చెప్తాను. ఇది వచ్చేసి ఫ్రిల్స్ అనమాట. మనకి నడుం దగ్గర ఇమ్ము దగ్గర మనకి ఫ్రిల్స్ అయితే వస్తాయి. చాలా ఫ్రీగా ఈజీగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ 2 మీటర్స్. చూడండి, ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కోరంచులు ఆపోజిట్ ఉండేలాగా 2 మీటర్స్ ప్యాంట్ క్లాత్ అయితే నేను ఈ విధంగా పరుచుకున్నాను. నా ప్రీవియస్ వీడియోలో నేను ఆది ప్యాంట్ తోటి కటింగ్ ఎలా చేయాలనేది పెట్టున్నాను ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇది వచ్చేసి మనకిచ్చిన ఆది ప్యాంట్నే నేనైతే ప్యాంట్ పెట్టకుండా మెజర్మెంట్స్ అయితే తీసుకొని ఏ విధంగా కటింగ్ చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, అప్పుడే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఆది ప్యాంటు. ప్యాంటు పొడవు అనేది ఫస్ట్ మనం మెజర్ చేసుకోవాలి. ప్యాంట్ పొడవు ఎంత ఉందో ఇక్కడ వరకు, అంటే ఫుల్ పొడవు కాదు, ఇక్కడ వరకు చూడండి. కుచ్చులు ఉంది కదా మనకి నడుం దగ్గర, నడుం బెల్ట్ అనేది సపరేట్ వస్తుంది. అది సపరేట్గా వదిలేసి ప్యాంట్ పొడవు అనేది చూసుకోవాలి ఒకసారి. ప్యాంట్ పొడవు, బాటమ్ పొడవు అనేది మనం చూసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ప్యాంట్ పొడవు అనేది ఇట్లా మెజర్ చేసుకొని ఈజీగా మన ప్యాంట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, అయితే ప్యాంట్ కటింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేవి మనం పాటిస్తే చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పిస్తా దగ్గర పొడవండి. ప్యాంట్ కింద దగ్గర మనకి పిస్తా వస్తుంది కదా, అక్కడ వచ్చేసి నేనైతే 9 ఇంచెస్ పెట్టుకున్నాను. మన ఆది ప్యాంట్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మెజర్ చేసుకొని ఇక్కడ ఇంకొక లైన్ అయితే గీసేసాను అనమాట. మెయిన్ ఈ రెండు అనమాట. ఈ రెండు అనేవి మనకు తెలిస్తే కింద వచ్చేసి ఫ్రిల్ మనకి కట్ దగ్గర ఎంత వెడల్పు ఉందో ప్యాంట్ అనేది చూసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు ఆది ప్యాంట్ అయితే చూపిస్తున్నాను కదా, పిస్తా అంటే ఇదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పొడవు వచ్చేది. మనమైతే ఇది ప్యాంట్ అయితే ఇలా వస్తుంది చూడండి. సైడ్ జాయింట్ ఇది వస్తుంది. సో మనం పిస్తా పొడవు చూసుకొని ఈ రెండు మార్కింగ్ ఇలా చేసుకున్నాను. అలాగే కింద కాళ్ళ దగ్గర పట్టీ కోసం, అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. మనకు ఆది ప్యాంట్లో ఎంత ఉందో అంతే నేను మెజర్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ అయితే గీసేస్తున్నాను. పిస్తా దగ్గరికి ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఇది ప్యాంట్ దగ్గర కింద వచ్చే పిస్తా అనమాట. సో టోటల్గా మనకి బాటమ్ వచ్చేసి ప్యాంట్ బాటమ్ వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు పైన మనకి నడుం పట్టి దగ్గర ఈ ప్యాంట్ వచ్చేసి 40 అనమాట. నేను ఒక 2 ఇంచెస్ కడుక్కొని 12 అయితే పెట్టుకున్నాను. ఫ్రీగా ఉండేలాగా, మనకి కరెక్ట్ సైజ్ అయితే కాదండి, కొంచెం లూజ్గా ఉండేలాగా పెట్టుకోవాలి. వాళ్ళది వచ్చేసి 36 అట్లా ఉంటుంది. కొంచెం ఫ్రీగా ప్యాంట్ వేసుకునేలాగా 40 పెట్టుకున్నాను నడుము. అలాగే కింద పొడవు కూడా ఒక 10 అయితే తీసుకున్నాను. మనకి పైన నడుము దగ్గర బెల్ట్ రావాలి, కింద వచ్చేసి ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచి, మొత్తం 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా అనమాట. 8 వచ్చింది, 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని 10 అయితే పెట్టుకున్నాను. సో అంతే అండి, చాలా ఈజీగా మనకి ప్యాంట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బాటమ్ నేనైతే కటింగ్ చేసేస్తున్నాను చూడండి. ఇందాక ఖర్చు కోసం అయితే నేను హాఫ్ ఇంచు వదలలేదు, సో 33నే పెట్టుకున్నాను. అందుకని చెప్పి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పై కటింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ప్యాంట్ కింద బాటమ్, మనకు కుచ్చులు అన్నీ వస్తాయి దీంతో. ఇది ఇక్కడ పిస్తా అనమాట. ప్యాంట్ పిస్తా దగ్గర నుంచి ఈ కింద వైపుకి, కింద మనకి ఫ్రిల్స్ దగ్గర చూడండి, కింద వైపు అనమాట. ఇక్కడ వచ్చేసి ప్యాంట్ కింద పట్టీ వస్తుంది, అదనమాట కాలు దగ్గర. ఇది వచ్చి నడుం దగ్గర ప్యాంట్కి బాటమ్కి పైన వచ్చి నడుం పట్టి ఇలా వస్తుందన్నమాట. దీనికి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవడమే. సో ఇంతే ఫ్రెండ్స్, ప్యాంట్ అనేది చాలా ఈజీగా రెండు చిన్న పీసులు ఇట్లా రెండు పార్ట్స్ అనేవి కటింగ్ అనేది చేసేసుకుంటే ప్యాంట్ కటింగ్ అనేది ఇంతే. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి నడుం మనకి ప్యాంటుకు ఉంది నాడా అనమాట. నాడా కోసం నేను ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను, నాడా స్టిచ్ చేసుకోవడం కోసం. ఇంతే ఫ్రెండ్స్, ప్యాంట్ కటింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇక స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను స్టిచ్చింగ్ కూడా వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా ప్యాంటు స్టిచ్చింగ్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చి మనం ఇందాక కటింగ్ చేసి పెట్టుకున్న ప్యాంట్ అయితే ఉంది కదా, దాన్ని అయితే ఇలా ఓపెన్ అయితే చేసేసుకొని ముందు బాటమ్ పార్ట్స్ అనేవి తీసుకున్నాను. ఇదనమాట. ప్యాంటు కింద వైపు మనకు పట్టీ వస్తుంది కదా, ఆ పట్టీ దగ్గర చూడండి ఈ కటింగ్ చేసి పెట్టుకున్న పీసెస్ అయితే మనకు దీనికి బకరం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొంచెం స్టిప్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ బకరం యూజ్ చేయట్లేదు, కాటన్ క్లాత్ ఇంకో పీస్ అయితే తీసుకొని కింద అయితే పెట్టుకొని పట్టీ వేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా ఎక్స్ట్రాలు అనేవి లేకుండా నీట్గా ఒక 1 ఇంచ్ ఉండేలాగా బార్డర్ని కట్ చేసుకొని ఇట్లా డబుల్ ఫోల్డ్ అయితే వేసేసి పైన స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా మనం ప్యాంట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. పంజాబీ ప్యాంట్ చాలా నీట్గా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా చక్కగా వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఇది మనకి ప్యాంట్ కింద పట్టీ అనమాట. అలాగే రెండో వైపు కూడా పట్టీని అలాగే స్టిచ్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ కట్ చేసి పెట్టుకున్న ఆ పీస్ని అయితే ఇక్కడ పెట్టేసి కింద డబల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకుంటున్నాను. అలా డబల్ ఫోల్డింగ్ వేసుకున్న దాని మీద మళ్ళీ ఒక 3 స్టిచ్చెస్ అయితే వేసాను ఫ్రెండ్స్. అటు ఇటు చివరిలో ఫస్ట్ ఇట్లా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేస్తున్నాను. తర్వాత కింద పైన మొత్తం ఒక 4 స్టిచ్చెస్ అయితే వచ్చేలాగా బార్ స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నాను. ఇది చాలా స్టిప్గా ప్యాంట్ అనేది మనకి కాలు దగ్గర నిలబడి బాగుంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, చివరైతే ఇంకో స్టిచ్ వేసాను. అలాగే మిడిల్లో ఇంకొక 1 ఇంచ్తో అంటే పాదం ఇంచుతోటి ఇంకో స్టిచ్, మళ్ళీ ఇంకో స్టిచ్, అలాగా మొత్తం 4 స్టిచెస్ అయితే నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడు ఈ రెండు కాళ్ళు రెండు చూడండి ఆపోజిట్ పెట్టుకొని బాటమ్స్ రెండు ఇలాగా ఒకదాని మీద ఒకటి ఆపోజిట్ అయితే పెట్టుకొని సైడ్ జాయింట్లని వేసేస్తున్నాను. పిస్తా అనమాట. ఈ పిస్తా దగ్గర జాయింట్ మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఒక 10 ఇంచెస్ అయితే పిస్తా పెట్టుకొని ఖర్చులతో కూడా నేనైతే ఇలా బాటమ్ కూడా స్టిచ్ చేసుకుంటున్నాను. 2 సైడ్స్ రెండు డబల్ స్టిచెస్ వేసుకుంటే మనకి చాలా స్టిప్గా ఉంటుంది. కుట్లు అనేవి త్వరగా పిగిలిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అందుకని డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి బాటమ్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి నడుం బెల్ట్ అనమాట. మనం ఇందాక తీసుకున్నాం కదా, దాన్ని అయితే ప్యాంటు టాప్ వచ్చేసి ఇదనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న దాన్ని ఇట్లా ఓపెన్ చేసుకుని ఈ రెండు పీసెస్లు అయితే మనం కట్ చేసాం కదా, ఈ రెండుని ఇలాగా కలిపి జాయింట్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసినాక చివర మడిచి ఇంకో స్టిచ్ చేసుకుని ఇలా చేసుకోవడం వల్ల ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా మీ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా పైన ఫోల్డింగ్ చేసుకుని ఒక సైడ్కి ఇంకో స్టిచ్ అయితే వేసేసాను. సో ఇదనమాట. రెండో వైపు వచ్చేసి మనకి నాడాకు పెట్టుకోవడానికి ఒక ఓపెన్ అనేది ఉండాలి. సో అందుకని చెప్పి కొంచెం స్టిచ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి పాదం ఇలా పైకి లేపి యువతలకు తీసుకొచ్చి ఇంకో స్టిచ్ అనేది వేస్తున్నాను. ఈ గ్యాప్లో మనకి దానికనమాట మనం ఇది ఎక్కించుకోవాలన్నమాట, నాడా ఎక్కించుకోవడం కోసం గ్యాప్ అనమాట. అందుకని చెప్పేసి అలా వేసాను. చూడండి, మీకు అర్థమయ్యేలా నీట్గా. ఇప్పుడు ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇలా ఫైనల్ స్టిచ్ అనేది చిన్నగా అటు ఇటు ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. అలాగే రెండో వైపు కూడా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఇలా మడుచుకొని ఇంకొక ఫోల్డింగ్ అయితే ఖర్చులు అనేవి బయటికి కనిపించకుండా స్టిచ్చెస్ అనేవి ఇలా నీట్గా వేసుకోవడమే. చాలా నీట్గా సింపుల్గా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవడం. ఈ ప్యాంటు పైదనమాట, మనకి నాడా వచ్చింది. ఇది లోపల సైడ్ మనం ఫోల్డింగ్ చేసినప్పుడు ఓపెన్ అనేది మీకు చూపిస్తాను, నాడా అనేది ఎలా ఎక్కించుకోవాలో. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇట్లా చూడండి, ఇది ఓపెన్లో మనం నాడా అయితే ఎక్కించుకోవడం కోసం ఇలాగనమాట. దీన్ని ఇక 1 ఇంచ్కి ఇట్లా ఫోల్డ్ చేసి పట్టీ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇది నాడా పట్టి, బార్కి స్టిచ్ అనేది ఇలా వేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. హాఫ్ అన్ అవర్లో ఒక 20 మినిట్స్లోనే బ్లౌజ్ ఈ ప్యాంట్ అనేది కటింగ్ అని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా అయితే అయిపోతుంది. నేనైతే నా దగ్గర నేను డ్రెస్ స్టిచ్చింగ్ అనేది చేస్తే 350 అయితే నేను ఛార్జ్ చేస్తాను ఫ్రెండ్స్. మీ దగ్గర మీరు ఎంత తీసుకుంటారో నాకు కామెంట్ అయితే చేయండి. ప్యాంట్కి అయితే 150 తీసుకుంటాను, టాప్ వచ్చేసి 200 అనమాట. మొత్తం 350 అయితే ఛార్జ్ చేస్తాను. వితౌట్ లైనింగ్ అండి. లైనింగ్ వాళ్ళు తెచ్చుకుంటే 350 తీసుకుంటాను అనమాట. సో టోటల్గా మనకి ఇలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ముందు మనం స్టిచ్ చేసి పెట్టుకున్న టాప్ ఉంది కదా, దానికి వచ్చేసి కింద బాటమ్ అనేది రెండు ఇలా ఉల్టా చూసుకొని సీదా అనేది లోపలికి ఉండేలాగా ఉల్టా పైకి వచ్చేలాగా ఇలా పెట్టుకొని ప్యాంట్ పార్ట్ని ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి మనం పెట్టుకోవాలి. కింద వచ్చేసి నడుం బెల్ట్ పెట్టేశాను. నడుం పట్టి కింద పెట్టి పైన వచ్చేసి ప్యాంట్ కాల్డ్ అనమాట, అంటే బాటమ్ పార్ట్ అనేది పెట్టేసి ఇలా ఉల్టా అనేది పైకి వచ్చేలాగా చూసుకుంటూ ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మనకున్న క్లాత్ని బట్టి ఎక్కువ ఫ్రిల్స్ తక్కువ ఫ్రిల్స్ అనేది వస్తుంది. మనం కటింగ్ చేసేటప్పుడే సైడ్ ఒక టిక్ మార్క్ అనేది ఇచ్చాను కదా, సో రెండు జాయింట్లని ఒకసారికి వచ్చేలాగా సెంటర్ చూసుకొని ఇలాగ ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చిన్నగా ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే సైడు మనకు స్టిచ్ అనేది వేసేసుకుంటే ప్యాంట్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, వీడియో కనుక అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మీకు ఇంకేమన్నా తెలియకపోతే చెప్పండి, చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ ఒక డాట్ పెట్టుకున్నాను కదా, ఈ డాట్ మనకి కింద వైపు ఉన్నది రెండు ఒకే దగ్గరికి వచ్చేలాగా చూసుకోవడమే. మనకి సైడ్ జాయింట్ అనేది పిస్తా అనేది ముందుకు రావాలి. పిస్తాలు మనం జాయింట్ వేసాం కదా, అది వచ్చేసి ముందుకు వచ్చేలాగా చూసుకొని ఇలాగ ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావడమే. చాలా ఈజీ అండ్ సింపుల్ ఫ్రెండ్స్. నచ్చితే కనుక వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియో ఏం కావాలనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను మీరు అడిగిన వీడియో అయితే చేస్తాను. చూడండి, ఇలాగ ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వస్తే కింద జాయింట్ అనేది వస్తుంది. చూడండి, ఆ జాయింట్ ఈ కింద జాయింట్ రెండు అయితే ఇలా ఒక దగ్గర వచ్చేలాగా ఇలాగా పైన స్టిచ్ అనేది వేసేసుకోవడం. ఇలాగా ప్యాంట్ మొత్తం మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఎక్కువ ఫ్రిల్స్ రావడం వల్ల పిస్తా అనేది లూజ్ వస్తుంది, ఫ్రీగా ఉంటుంది ప్యాంట్. అందుకని చెప్పేసి మనం టూ మీటర్స్లో నుంచి క్లాత్ అనేది ఏం వేస్ట్ చేయకుండా ఎక్కడ కటింగ్ అనేది ఎక్స్ట్రాగా కటింగ్ అనేది చేయలేదు ఫ్రెండ్స్. ఎలా కటింగ్ చేసుకోవాలో ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలో అనేది మీకు క్లారిటీగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇలా మొత్తం ఫ్రిల్స్ అనేవి మనకి 4 సైడ్స్ ఫ్రిల్స్ అనేవి వచ్చేస్తాయి. పిస్తాకి సెంటర్లో పిస్తాకి అటువైపు ఇటువైపు, అలాగే బ్యాక్ సైడ్ కూడా అటువైపు ఇటువైపు 2 సైడ్స్ మనకి ఇలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవడమే. ఇలా కూర్చున్నప్పుడు లేచినప్పుడు ప్యాంట్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది, పట్టేయకుండా చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసేసారా, ఇలాగా మనకి ఫ్రిల్స్ అనేవి రెడీ అయిపోయి. సో టోటల్గా మనకి ప్యాంట్ అనేది ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్ లూజు కుట్టు అనేది వేసేసుకోవడమే. ప్యాంట్కి కింద జారిపోకుండా పట్టీ దగ్గర నుంచి పిస్తా దగ్గరికి జాయింట్ కుట్టు అనేది వేసేసుకోవాలి మనం, సైడ్ జాయింట్. అది కూడా చూపిస్తాను మీకు క్లారిటీగా ఎలా వేయాలి అనేది. మనకి ఆది ప్యాంట్ ఉంది కదా, ఆది ప్యాంట్ దగ్గర కింద అయితే పట్టి దగ్గర ఎంత ఉందో ఒకసారి మెజర్ చేసుకోవాలి. అలా మెజర్ చేసుకొని దాన్ని బట్టి మనం సైడ్ స్టిచ్ అనేది వేసేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇదనమాట ప్యాంట్ కింద నేను 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాను కదా, 2 ఇంచెస్ ఖర్చు అయితే ఇక్కడ మార్జిన్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఇలా వేసినా కూడా మనకి ప్యాంట్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం ఎంత ఖర్చు అయితే మార్జిన్ పెట్టుకున్నామో అంత ఎక్స్ట్రా వదిలేసి స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత డౌట్ ఉన్నా కూడా ఒకసారి ప్యాంట్ను కూడా మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, పిస్తా దగ్గర 2 కింద కుట్టు పై కుట్టు 2 ఒక దగ్గరికి వచ్చేలాగా ఇలా పట్టుకొని ఒక 1 ఇంచు ఖర్చు ఉండేలాగా ప్యాంట్ అయితే మనం ఇలా స్టిచ్ చేసుకోవడమే. సైడ్ స్టిచ్ అనేది కింద స్టిచ్ అనేది నేను ఇలా వేసేస్తున్నాను. మనకి కింద పట్టీ దగ్గర వచ్చేసి ఒక 2 ఇంచెస్ ఖర్చు వచ్చింది, పైకి బారుకు వచ్చేసి ఒక 1 ఇంచ్ వచ్చేలాగా నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి చూసుకొని రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో, రెండు ప్యాంటు కాళ్ళ దగ్గర రెండు అనేది ఇలా పట్టుకొని చూసుకొని ఒకసారి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫైనల్ స్టిచ్చింగ్ కోట్ అయితే వేసేస్తున్నాను. ఇలా 2 స్టిచ్చెస్ వేయడం వల్ల చాలా స్టిప్గా కుట్లు అనేవి నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ప్యాంట్ అనేది త్వరగా చినగదు, చాలా నీట్గా ఫినిషింగు చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. ఈ ఎక్స్ట్రాలు అనేవి నీట్గా కట్ చేసుకోవడం, మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు అయితే ఉంచుకొని కింద అయితే ఎక్స్ట్రాలు అనేవి నీట్గా ఇలా కటింగ్ చేసేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది ప్యాంటు. అంతే ఫ్రెండ్స్.
మనం ఇందాక ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా నడుము దగ్గర, నడుము పట్టి దగ్గర, ఆ ఫ్రిల్స్ మీద టాప్ స్టిచ్ అనేది ఇంకొకటి వేసుకోవాలి. అలా వేసుకుంటే చాలా నీట్గా స్టిచెస్ అనేవి, ప్యాంట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. మనకిచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఆది ప్యాంట్ అయితే ఇదనమాట. సో ఒకసారి ఆది ప్యాంట్ తోటి నడుము పట్టుకొని ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మెయిన్ స్టిచ్ అనేది ఎలా వేయాలో చూపిస్తాను మీకు. ప్యాంట్ అనేది సీదా మీదకి తీసుకొని, ఆల్రెడీ ఉల్టా మీద స్టిచ్ చేసాం కదా, మామూలుగా తీసే తిరిగేసేసి నీట్గా సీదాగా వచ్చేలాగా చూసుకొని ప్యాంట్ని పైన మనం పెట్టిన ఫ్రిల్స్కి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ప్యాంట్ ఇలా ఉంది కదా. మీకు వీడియో కొంచెం క్లారిటీ మిస్ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అది ఫ్రిల్స్ దగ్గర పైన అనమాట. ఇది సీదా వైపు పైన ఇలాగా చుట్టూ ఒక స్టిచ్ అనేది నేను వేస్తున్నాను. ఇందాక మనం ఫ్రిల్స్ కోసం ఒకటే స్టిచ్ చేసాను కదా, ఇప్పుడు వచ్చేసి పైన ఇంకో స్టిచ్ చేస్తున్నాను. దీనికోసం నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. అలాగే ఫ్యాంట్ అనే క్లాత్ అనేది చాలా గట్టిగా స్టిప్గా చినక్కుండా ఎక్కడ కుట్లు అనేవి ఊడకుండా చాలా నీట్గా ఉంటుంది. డబుల్ స్టిచ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్యాంట్లో. సో ఈ విధంగా ఇంకో స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఆల్రెడీ నేను నాడా అనేది స్టిచ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. టోటల్గా మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో ప్యాంట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, మనకి టోటల్గా ప్యాంట్ ఫినిషింగ్ అనేది ఈ విధంగా ఉంది. చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా. చూడండి ఒక్కసారి. ఇప్పుడు మనం ఒక్కసారి నీట్గా ఐరన్ చేసుకున్నా లేదా ఇలాగ ఫోల్డింగ్ అనేది వేసుకున్నా కూడా నీట్గా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. నాకైతే ప్యాంట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. మనం ముందుగా స్టిచ్ చేసి పెట్టుకున్న నాడా అయితే ప్యాంట్కి ఎక్కించుకుంటే ఇక ప్యాంట్ అనేది మనకి పంజాబీ డ్రెస్ ప్యాంట్ అనేది రెడీ అయిపోయినట్టే. అలాగే ఈ ప్యాంట్ వచ్చేసి నేను మెజర్మెంట్స్తో కటింగ్ చేశాను ఫ్రెండ్స్. ఆది ప్యాంట్ పెట్టి కటింగ్ ఎలా చేయాలనేది నా ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you.